శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. జయత్వం దేవి చాముండే, జయ భూతాపహారిణి, జయ సర్వగతే దేవి కాళరాత్రి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారిని 7వ రోజు కాళరాత్రి స్వరూపంగా కొలుస్తారు. ఈ కాళరాత్రి అమ్మవారి యొక్క రూప వర్ణన ఈ రకంగా ఉంటుంది చూడండి. ఏకవేణి జపకర్ణపుర నగ్న ఖరస్థిత లంబోష్టి కర్ణికాకర్ణి తైలభ్యక్త శరీరిణి వామ పదలసల్లోహ లత కంటకభూషణ వర్ధన మూర్ధాధ్వజ కృష్ణ కాళరాత్రి భయంకరి. శ్రీ కాళరాత్రి అమ్మవారి యొక్క శరీరం యొక్క వర్ణన గాఢాంధకారంలాగా నల్లగా ఉంటుంది. తలపై కేశములు చెల్లాచెదురుగా ఉంటాయి అని ఒకసారి చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకాన్ని బట్టి ఏకవేణి అంటే ఒక జడ వేసుకుని ఉన్నారు అమ్మవారు అని కూడా మనకి తెలుస్తూ ఉంది. మెడలోని హారము విద్యుత్ కాంతులను విరజిమ్ముతున్నట్టుగా ఉంటుంది. ఈమె మూడు నేత్రాలు కూడా బ్రహ్మాండాల వలె గుండ్రంగా ఉంటాయి. ఈమె ముక్కు నుంచి, నాసిక నుంచి వచ్చేటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసలే చాలా భయంకరమైనటువంటి అగ్నిజ్వాలల్ని వెదజల్లుతూ ఉంటాయని అంటూ ఉంటారు. ఈమె యొక్క వాహనము గార్ధబము. ఈమె తన ఒక కుడి చేత్తోటి వరద ముద్ర ద్వారా అందరికీ వరమును ప్రసాదిస్తూ ఉంటుంది. మరొక కుడి చేత్తో అభయముద్ర ఉంటుంది. ఎడమ చేతిలో ఇనప ముళ్ళతో చేసినటువంటి ఒక ఆయుధం లాంటిది ఉంటుంది. మరొక ఎడమ చేతిలో ఏమో ఖడ్గము ఉంటుంది. ఈ కాళరాత్రి స్వరూపము చూడడానికి చాలా భయంకరంగా ఉంటుంది. కానీ ఈమె ఎల్లప్పుడూ శుభములనే ప్రసాదిస్తూ ఉంటుంది. అందువల్ల ఈమెని శుభంకరి అని కూడా అంటారు. కావున భక్తులు ఈమెను గురించి ఏమాత్రము భయపడవలసిన అవసరం కానీ, ఆందోళన కలగవలసిన అవసరం కానీ లేదు. కాళీరాత్రి మాతను మనం స్మరించిన వెంటనే దానవులు, దైత్యులు, రాక్షసులు, భూత ప్రేత పిశాచ గణములు ఇవన్నీ కూడా భయంతో పారిపోతాయని ఇది నిశ్చయము అని కూడా మనకి తెలుస్తూ ఉంది. ఈమె అనుగ్రహాన్ని పొందితే గ్రహముల యొక్క బాధలు ఉండవని, ఈమెను ఉపాసించిన వాళ్ళకి అగ్ని, జలము, జంతువులు మొదలటి వాటితో భయం కానీ, శత్రువుల వలన భయం కానీ, రాత్రి వలన భయం కానీ ఇటువంటివి ఏమీ ఉండవు అని కూడా చెప్తూ ఉంటారు. ఈ కాళరాత్రి అమ్మవారి యొక్క వర్ణన ఎలా ఉన్నప్పటికీ కూడా ఈమె వెంటనే ప్రసన్నురాలు అవుతుంది. ఇప్పుడు చూడండి, విఘ్నేశ్వరుడికి ఉన్నటువంటి నామాల్లో విఘ్నకర్త్రే నమః, విఘ్నహంత్రే నమః అని ఉంటాయి. అంటే విఘ్నాన్ని కలిగించేవాడు, విఘ్నాన్ని రూపుమాపేవాడు, రెండు గణపతే. అదే రకంగా ఈమె మనకి భయం కలిగిస్తుంది, భయాన్ని పారదోలుతుంది. అందువలన కాళరాత్రి అమ్మవారి యొక్క ఉపాసన మనకి ఎంతో శుభమైన ఫలితాలని ఇస్తూ ఉంటుంది. ఇక మన తెలుగు రాష్ట్రాల యొక్క ఆరాధ్య దైవం ఇంద్రకీలాద్రి మీద వెలిసినటువంటి శ్రీ బెజవాడ కనకదుర్గ అమ్మవారికి రేపు 7వ రోజున మహాచండీదేవి అలంకరణలో మనం కొలుచుకునే భాగ్యం కలుగుతుంది. రక్తబీజవదే దేవి చండముండ వినాశిని రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. శ్రీ చండీ అమ్మవారు అంటే మహాలక్ష్మి, మహాగౌరి, మహాసరస్వతి ఈ మూడు రూపముల యొక్క అవతారమునే మనం చండీమాత అంటాము. చండీమాత అన్నా దుర్గామాత అన్నా కూడా ఒకటే. అయితే దుష్ట శిక్షణ కోసము ప్రత్యేకించి వచ్చినటువంటి అవతారము చండీమాత. అయితే చండీ అమ్మవారు మనకి రెండు రకాలుగా దర్శనాలను ఇస్తూ ఉంటారు. ఒకటి ప్రసన్నవర్ణంతో, ఒకటేమో మనకి కొంచెం భయంకరమైనటువంటి రూపంతో. అదే మనం ప్రసన్నవర్ణంగా ఉన్నప్పుడైతే అమ్మవారిని మనం ఉమా అని, గౌరి అని, పార్వతి అని, హైమవతి అని, జగన్మాత అని, భవాని అని ఇలా అంటూ ఉంటాము. అదే కొంచెం భయంకరమైన రూపంలో దుష్ట శిక్షణ కోసం మనం కొలిచిన సందర్భాల్లో అయితే దుర్గా అని, కాళి అని, శ్యామ అని, చండి అని, చండిక అని, భైరవి అని ఇలా మనం పిలుస్తూ ఉంటాము. ఈ అమ్మవారిని మనం కొలిస్తే మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయని అంటారు. అంటే మనం మన కోరిక నాకు ఇది ఉంది అని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేకుండానే మన మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తెలుసుకుని అమ్మవారు వాటిని తీరుస్తారు, నెరవేరుస్తారు అని కూడా మనకి ప్రతీతి. అయితే ఈ చండీదేవి అమ్మవారికి రేపు 7వ రోజున మనకి బంగారు రంగు చీరతోటి అలంకరణ చేస్తారు. పసుపు రంగు, ఎరుపు రంగు పువ్వులతోటి పూజిస్తారు. ఇంకా అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగల్ని సమర్పించాలి. ఈ రకంగా మీరు అమ్మవారిని కాళరాత్రి స్వరూపంలో కానీ, చాముండి అమ్మవారి స్వరూపంలో కానీ అష్టోత్తరాలు, సహస్రనామాలు, శతనామాలు, శ్రీ సూక్త విధానంలో పూజ చేసుకుని శుభ ఫలితాలు పొందండి. అందరికీ శుభమగుగాక. శ్రీమాత్రే నమః.